Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు కొన్ని స్టాక్స్ అనేది మనం డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. ఒకవేళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఓషన్ మెరైన్ సెక్టార్స్ మీద ఫోకస్ చేసిందనుకోండి, డెఫినెట్గా ఈ యొక్క సెక్టార్ నుంచి మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడులో యూనియన్ మినిస్టర్ జితేంద్ర సింగ్ గారు ఏమంటున్నారంటే, blue economy, space economy are among some of the new concepts introduced in last nine years by Prime Minister Narendra Modi గారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక్కడ రెండు కొత్త టర్మ్స్ అనేది రావడం జరిగింది, blue economy and space economy అని చెప్పేసి. ఈరోజు మనం బ్లూ ఎకనామీ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. దాంట్లో కొన్ని స్టాక్స్ కూడా మనం డిస్కస్ చేద్దాం. అయితే ఈ యొక్క టాపిక్ ఎందుకు మ్యాటర్ అంటే, ఎందుకంటే ఇది పా పాలసీకి రిలేటెడ్గా ఉంది కాబట్టి, ఒకవేళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మంచి డెసిషన్ అనేది తీసుకుందనుకోండి ఫార్వర్డ్గా, డెఫినెట్గా సెక్టార్లో మంచి మూమెంట్ ఉండే అవకాశం ఉంది. నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ బ్లూ ఎకనామీ గురించి ఇంతకుముందు మాట్లాడారనమాట. సో ముందుగానే ఒక హింట్ అనేది మనకు దొరికింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పాలసీగానే ఎగ్జిక్యూషన్ అనేది చేశారనుకోండి, సెక్టారల్ పుష్ అనేది జరుగుతుంది. సో లైక్ డైఫ్ డిఫెన్స్లో కానీ మనకి పిఎస్యూలో, రైల్వేస్లో ఏ విధంగా అయితే స్ట్రాంగ్గా మల్టీ బ్యాగర్స్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసినాయో ఆ విధంగా జనరేట్ చేయడానికి అయితే పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో యాజ్ అన్ ఇన్వెస్టర్ ఏంటంటే ముందుగానే ఎర్లీ సైన్స్ని మనం ఐడెంటిఫై చేసి వాటిలో కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. బ్లూ ఎకనామీ అనేది ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మెరైన్ ఫుడ్ అనేది ఉంది కదా, దీంట్లో fishing and sea food processing రావడం జరుగుతుంది. ఇక ఓషన్ ఎనర్జీ, దీంట్లో వచ్చేసరికి రెన్యూబుల్ పవర్ ఏది ఎక్కడ నుంచి వేవ్స్ అండ్ టైడ్ నుంచి జనరేట్ చేస్తూ ఉంటారు. ఇక కోస్టల్ టూరిజం అంటే బీచెస్ని, రిసార్ట్స్, వాటర్ స్పోర్ట్స్ని ఇవన్నీ కూడా డెవలప్ చేయటం అనమాట. ఇక ఆక్వాకల్చరు, ఇది కూడా బ్లూ ఎకనామీ కిందే రావడం జరుగుతుంది. Control fish and shrimp farming అని చెప్పేసి చెప్పొచ్చు. సో మొత్తం మీద రివర్స్ కానీ ఓషన్స్ నుంచి కానీ ఏదైతే మనం ఫినాన్స్గా ఎకనామీ అనేది డెవలప్ అవుతుందో దాన్ని బ్లూ ఎకనామీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంట్లో ప్రస్తుతం మనం ఒక రకంగా ఆక్వాకల్చర్ గురించి డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. అఫ్కోర్స్ మెరైన్ ఫుడ్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో ముందుగానే మనం స్పాట్గా ఐడెంటిఫై చేసామనుకోండి, ఈ సిగ్నల్స్ అనేది మనం కొద్దిగా పొజిషన్స్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ రిటర్న్స్ని కూడా రియలైజ్ అయ్యేదాకా మనం వెయిట్ చేయడానికి కూడా ఒక కొద్దిగా టైం అనేది ఉంటుంది అనమాట. సో ఈ సెక్టార్ నుంచి కొన్ని కీ స్టాక్స్ అనేది మనం చూసినట్టయితే అవంతి ఫీడ్స్, వీళ్ళు ఏంటంటే ఆక్వా ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ బేస్ లిమిటెడ్, ఇది ష్రింప్ ప్రాసెసింగ్ అండ్ ఎక్స్పోర్ట్ చేయడంలో దిట్ట అని చెప్పేసి చెప్పొచ్చు. Venky's India food processing with export strong potential అయితే దీనికి ఉంది. ఐఎఫ్జిఎల్ రిఫ్రాక్టరీస్ వచ్చేసరికి ఇది మెరైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సప్లై చేస్తూ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా ఇది ఆక్వాకల్చర్ కాకపోయినప్పటికీ ఇండైరెక్ట్ లింక్ అయితే ఉంది. కోస్టల్ కార్పొరేషన్ వీళ్ళు సీ ఫుడ్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఎపెక్స్ ఫ్రోజన్ ఫుడ్ వచ్చేసరికి స్ట్రాంగ్ ష్రింప్ ప్రాసెసింగ్ చేయటం, దాన్ని ఫ్రీజ్ చేయటం, అంటే దాన్ని నిల్వ ఉంచడం, ఇవన్నీ కూడా వీళ్ళు ప్రాసెస్ చేస్తూ ఉంటారు. ఇక అవంతి ఫీడ్ వచ్చేసరికి స్ట్రాంగ్ పొటెన్షియల్ గ్రోత్ అయితే కనిపిస్తూ ఉంది, ఎందుకంటే ష్రింప్ ఎక్స్పోర్ట్స్లో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక మార్కెట్ పొజిషన్ అనేది మనం తీసుకున్నట్టయితే ఆక్వా ఫీడ్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలో లీడింగ్లో ఉందన్నమాట ఇది. రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసరికి ఒకవేళ రెగ్యులేటరీ చేంజెస్ అనేది జరిగింది అనుకోండి, డెఫినెట్గా రిస్క్ ఉంటుంది. గ్లోబల్ డిమాండ్ అనేది ఇండియా కాకుండా వేరే కంట్రీస్ వైపు వెళితే కూడా ఇటువంటి స్టాక్స్లో కొద్దిగా రిస్క్ ఉండే అవకాశం ఉంది. వాటర్ బేస్ స్టాక్ ఇది వచ్చేసరికి మెయిన్గా ష్రింప్ ప్రాసెసింగ్లో కోర్ బిజినెస్ అనేది ఉంది. పాలసీ సపోర్ట్ చేసిందంటే వీళ్ళ యొక్క మార్జిన్స్ అనేది స్ట్రాంగ్గా ఇంప్రూవ్ అవ్వచ్చు. ఆల్రెడీ యూరోపియన్ మార్కెట్స్లో వీళ్ళ ప్రజెన్స్ అనేది ఉంది, అక్కడ సేల్స్ అనేది చేస్తూ ఉన్నారు. ఇది కంప్లీట్గా export driven driven revenue model అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అపెక్స్ ఫ్రోజన్ ఫుడ్స్ వచ్చేసరికి ఇది సీ ఫుడ్ని ఫ్రీజ్ చేయటం అంటే ఫ్రోజన్ చేయటం కానీ దాన్ని ప్రాసెసింగ్ చేయటం కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది. యూఎస్ మార్కెట్లో ఆల్రెడీ ప్రజెన్స్ ఉందన్నమాట. మోడర్న్ ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ కలిగి ఉంది. ఇది డైరెక్ట్గా బ్లూ ఎకనామీకి లింక్ అయి ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక Venky's India, so dominant domestic player అనమాట. ఫుడ్ ప్రాసెసింగ్లో expand into value added products అనేది యాడ్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇది ఇండైరెక్ట్గా బ్లూ ఎకనామీ బెనిఫిషియరీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. So food safety and nutrition policies కూడా ఏంటంటే వెంకీస్ యొక్క బిజినెస్ని బూస్ట్ చేస్తున్నాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఐఎఫ్జిఎల్ రిఫ్రాక్టరీస్ వచ్చేసరికి స్టీల్ ఇండస్ట్రీ సప్లయర్ ఇది, బట్ మెరైన్కి సంబంధించిన సా మెటీరియల్స్లో స్పెషలైజ్డ్ అనమాట. సో డెఫినెట్గా అది ఇంప్రూవ్ అవుతుందంటే వీళ్ళ అవసరం అనేది ఇంటర్లింక్ అయి ఉంటుంది కాబట్టి ఈ యొక్క పర్టికులర్ కంపెనీ కూడా రాడార్లోకి రావడం జరిగింది. ఇక కోస్టల్ కార్పొరేషన్ వచ్చేసరికి సీ ఫుడ్ ఎక్స్పోర్ట్ చేసే leader, premium quality marine products కలిగి ఉన్నారు. అండర్ వాల్యూడ్ స్టాక్ ఇది ప్రస్తుతానికైతే. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉంది. సో గ్రోత్ అనేది ఒకవేళ పాలసీ గాన ఫేవర్గా ఉంది, పాజిటివ్గా ఉందంటే అది గ్రోత్ అనేది ఇంకా ఫార్వర్డ్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఫైనాన్షియల్ మెట్రిక్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం అవంతి ఫీడ్స్ అనేది తీసుకున్నట్టయితే దీని మార్కెట్ క్యాపిటల్ హైయెస్ట్గా eleven thousand eight hundred and eighty crores ఉంది. వెంకీస్ ఏమో రెండు వేల రెండు వందల ఎనభై కోట్లు, అప్రాక్సిమేట్గా ఐఎఫ్జీఎల్ వచ్చేసరికి ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఉంది. Apex provision, coastal, water base ఇవన్నీ కొంచెం చిన్న సైజు కంపెనీలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషలైజేషన్ అయితే ఉంది. ఇక మొత్తం మీద అబ్జర్వ్ చేసినట్టయితే కీ మెట్రిక్స్ అనేది మనకి ఏమవుతుందంటే అవంతి ఫీడ్స్ ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎందుకంటే return on capital employed twenty percent పైన ఇస్తుంది. అట్ the same time మార్కెట్లో లీడర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో కూడా రీజనబుల్ ప్రైసెస్ వాల్యుయేషన్స్లో కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వెంకీస్ వచ్చేసరికి అండర్ వాల్యూడ్ అనమాట. దీనికి కొద్దిగా రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ మనకి అట్లీస్ట్ ఫిఫ్టీన్ ఉంటే బాగుండేది, బట్ లెవెన్ పర్సెంట్ జనరేట్ చేస్తుంది. That is okay. Price to earning ratio అయితే కొద్దిగా తక్కువగా ఉంది, అంటే which is positive అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం based on the P E ratio కానీ ఇవన్నీ మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి అండర్ వాల్యూడ్ కంపెనీగా కనిపిస్తుంది. ఎపెక్స్ ఫ్రోజన్ ఫుడ్స్ వచ్చేసరికి దీని యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అయితే చాలా ఎక్కువగా ఉంది. ఓకే, ఎనీహౌ ఇక్కడ స్పెక్యులేటివ్ ఇన్వెస్ట్మెంట్ జరిగి ఉండొచ్చు, కొద్దిగా కూల్ ఆఫ్ అయితే కూడా ఈ యొక్క స్టాక్ అనేది బాగుంటుంది. ఇక negative return on capital employed ఇస్తుంది వాటర్ బేస్ కానీ కోస్టల్ కార్పొరేషన్స్. సో ఇవేంటంటే మనం కొద్దిగా జాగ్రత్తగా మానిటర్ చేయాలి. ఐఎఫ్ఎల్ రిఫ్రాక్టరీస్ వచ్చేసరికి ఇది ఆక్వాకల్చర్గా డైరెక్ట్ కాకపోయినా రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ డీసెంట్గా ఉంది. At the same time price to earning ratio అయితే కొద్దిగా ఎక్కువగా ఉంది. ఒకవేళ ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అనేది కొద్దిగా తగ్గింది అనుకోండి, అంటే ప్రైస్ డ్రాప్ అయిందంటే it is a value bet అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక పెగ్ రేషియో ప్రకారం మనం తీసుకున్నట్టయితే ఈ యొక్క జస్టిఫికేషన్ అనేది చేస్తుంది అనమాట. అంటే గ్రోత్ అయితే దీనికి స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇది మెరైన్ సెక్టార్లో ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో మొత్తం కూడా వీళ్ళు మేనేజ్ చేస్తూ ఉంటారు చాలా వాటికి. అందుకని ఐఎఫ్జిఎల్ రిఫ్రాక్టరీస్ మెరైన్ కన్స్ట్రక్షన్లో పాజిటివ్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే థీమ్ అనేది డిస్కస్ చేసుకున్నామో డెఫినెట్గా ఏంటంటే ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా మనం ఆలోచించుకోవాలి. నెక్స్ట్ డెఫినెట్గా రిస్క్ ప్రొఫైల్ ఎలా ఉందంటే పాలసీ కానీ డ్రైవ్ చేయలేదనుకోండి మనకి కొద్దిగా రిస్క్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా ఈ యొక్క పాలసీ ఎగ్జిక్యూషన్ కూడా జరగాలి, రియల్ టైంలో దాని యొక్క రిఫ్లెక్షన్ అనేది రావడానికి టైం అనేది పడుతుంది కాబట్టి మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ గవర్నమెంట్ ఎగ్జిక్యూషన్ అనేది ఇంప్లిమెంటేషన్ చేసి పర్ఫెక్ట్గా చేసిందంటే మంచి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎనీ how friends, ఇక్కడ ఏదైతే మనం డిస్కస్ చేసుకున్నామో ఇది కంప్లీట్గా ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే నేను షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ కంప్లీట్గా ఒకటే స్టాక్లో అలాగే ఇన్వెస్ట్ చేయకుండా కొద్దిగా డైవర్సిఫై అనేది కూడా చేసుకోవడం అనేది ఉత్తమం. ఇక మనం ఆరు స్టాక్స్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ప్రాబ్లం ఏంటంటే మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేయడానికి అయితే పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. At least two three years అనేది మనం హోల్డ్ చేయగలిగితే. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఆరు స్టాకుల్లో ఏది మల్టీ బ్యాగర్ స్టాక్ అవుతుందని మీకు అనిపిస్తుంది అనేది కింద కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అయితే ఫ్రెండ్స్, ఇటువంటి sector analysis and very important stock updates అనేది మిస్ అవ్వకూడదు అంటే Price action Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.